శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని నలభై ఒకటవ నామమైన ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంఘిగా అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. ఈ నామంలో అమ్మవారి యొక్క కాలి పిక్కలను గురించిన వర్ణన చేస్తూ ఉన్నారు. అమ్మవారి పిక్కలు ఎలా ఉన్నాయి అంటే ఇంద్రగోప. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగు. ఈ ఆరుద్ర పురుగు ఎంతో ఎర్రదనాన్ని కలిగి ఉంటుందట. దానిని మించిన ఎర్రదనాన్ని కలిగి ఉన్నాయట అమ్మవారి యొక్క కాలి పిక్కలు. అమ్మ సర్వారుణా కదా మరి. అంతటి ఎర్రనైన కాలి పిక్కలు మన్మధుని యొక్క అమ్ముల పొది కన్నా కూడాను అధికమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నాయట. అప్పుడు మన్మధుడు అన్నారట, అమ్మా ఈ సౌందర్యం ముందు నా అమ్ముల పొదులు పనికిరావమ్మా అని ఒక నమస్కారం చేసేశాడట. మన్మధుడు తన పంచబాణాలతోటి అందరినీ మోహింపచేస్తూ ఉంటాడు కదా. ఆ మన్మధుడే ఒకానొక సమయంలో పరమశివుని మోహింపచేయాలి అనే ఆలోచనతో ఉండి పరమేశ్వరు నుంచి రక్షణ కోసం అమ్మ కాలి పిక్కలను అమ్ముల పొదిగాను, అమ్మ కాలివేలనే పది బాణాలుగాను, ఆ వేలకి పారదర్శకంగా ఉండి మెరుస్తూ ఉన్న గోలను బాణం యొక్క ములుకులుగాను భావించాడట. సాధారణమైన వారి కోసమైతే పంచబాణాలు సరిపోతాయి. కానీ లయకారిని మోహింపచేయటం కష్టం కనుక అమ్మవారి యొక్క పదివేలను బాణాలుగా భావించాడట మన్మధుడు. అంతటి సౌందర్యంతో విరాజిల్లుతున్న ఆ తల్లిని ధ్యానం చేసి అమ్మ యొక్క వారసులుగా మనము కూడా ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించుకుందాం. మరో నామంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.